లోక్సభ ఎన్నికలు ముగియడం జరిగింది. లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలని అత్యంత పవిత్రంగా భావించి ఎన్నికల ఫలితాలను కూడా అదే విధంగా స్వీకరించేటువంటి నేపథ్యము, స్వీకరించేటువంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో వచ్చినటువంటి ఫలితాలని గౌరవిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేసినటువంటి తరుణంలో నా కోసము, నా గెలుపు కోసము జనవరి ముప్పై ఒకటి నాడు పాలమూరు న్యాయయాత్ర ప్రారంభిస్తే ఆనాటి నుంచి ఎన్నికలు ఎన్నికల కౌంటింగ్ ముగిసే వరకు నిద్ర ఆహారాలు కూడా లెక్క చేయకుండా కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కాక ఆరుగురు శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, రాష్ట్ర స్థాయి చైర్మన్లు, డిసిసి అధ్యక్షులు, అధికార ప్రతినిధులు, బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల కార్యవర్గ సభ్యులు, ఇంకా ముఖ్యంగా బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి, పనిచేసినటువంటి, కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, అలానే పైకి కనపడకుండా పనిచేసినటువంటి సోషల్ మీడియాకు చెందినటువంటి కార్యకర్త, చాలా కష్టపడి సోషల్ మీడియా వాళ్ళు పైకి ఎక్కడ కనపడకుండా సోషల్ మీడియాలో పనిచేయడం జరిగింది. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, కాంగ్రెస్ పార్టీ అభిమానికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆరు నెలలు అత్యంత శ్రద్ధతోటి, అత్యంత చిత్తశుద్ధితోటి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నది vamshi chand reddy కాదు, మేమే పోటీ చేస్తున్నాం అన్నట్టుగా అందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వారి రుణం నాకు అవకాశం వచ్చినప్పుడల్లా తీర్చుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు హామీ ఇస్తున్నాను. అలానే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఓటు హక్కు వినియోగించుకున్న, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటుకున్నటువంటి బలం మనందరికీ తెలిసిన విషయమే. ఓటు హక్కు వినియోగించుకున్న పన్నెండు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది ఓటర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరీ ప్రత్యేకంగా ఈ పన్నెండు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై ఎనిమిది ఓటర్లలో మరీ ప్రత్యేకంగా నా మీద విశ్వాసంతో, నా మీద నమ్మకంతో నేను గెలిస్తే వాళ్ళ ప్రతినిధిగా పార్లమెంట్లో ఉంటానని నా మీద నమ్మకంతో నన్ను విశ్వసించినటువంటి మూడు వేల నూట ముప్పై ఆరు మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అలానే ఐదు లక్షల ఆరు వేల నూట నలభై ఏడు మంది ఓటర్లందరికీ, ఐదు లక్షల ఆరు వేల రెండు వందల నలభై ఏడు మంది ఓటర్లందరికీ కూడా నేను ప్రత్యేకంగా, అంటే నా మీద విశ్వాసంతో, నా మీద నమ్మకంతో నన్ను ఆశీర్వదించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎంపీగా గెలిచినా గెలవకపోయినా ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా నా పార్టీ, మా నాయకులు నాకు నేర్పించినారు. కాబట్టి ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మా పార్టీ, మా నాయకత్వం అండదండలతోటి కృషి చేస్తానని మహబూబ్ నగర్ పాలమూరు ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఎన్నికలకు ముందు, పోలింగ్ కన్నా ముందు, ప్రచారం ముగియే కన్నా ముందు మేమందరం కూడా పార్టీ తరపున లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలిస్తే మేము ఏమేం చేస్తామనేది ఒక మేనిఫెస్టో రూపంలో విడుదల చేయడం జరిగింది. ఇవాళ ఎన్నికల్లో గెలవకపోయినా మాకు శక్తి ఉన్నంత వరకు ఖచ్చితంగా మేమేదైతే మేనిఫెస్టో విడుదల చేసినామో ఆ మేనిఫెస్టో వీలైనంత వరకు మాకు శక్తి ఉన్నంత వరకు, ఎందుకంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసేవి కొన్ని ఉన్నాయి, వాటిలో కొన్ని లోకల్ బాడీస్ చేసేవి ఉన్నాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు నా శక్తి ఉన్నంత వరకు పార్టీ సహకారంతో, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు వీలైనంత వరకు రానున్న ఐదేళ్లలో ఆ హామీలు నెరవేర్చే ప్రయత్నము అత్యంత చిత్తశుద్ధితోటి చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళతో పాటు ఒక కార్యకర్తగా పనిచేస్తానని, పాలమూరు ప్రజలకు సేవ చేస్తూ ఉంటానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, నాకు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటి వరకు సహకరించినటువంటి ప్రతి ఒక్క మీడియా ప్రతినిధి, ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, కెమెరా పర్సన్స్ కానివ్వండి, ఫోటో జర్నలిస్టులు కానివ్వండి, అంటే క్షేత్ర ఫీల్డ్లోకి వచ్చే మీరే కాకుండా మీ కార్యాలయాలలో పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, మీ యాజమాన్యం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నైతికంగా పాలమూరులో మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీదే విజయము. కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇక్కడ. పాలమూరును ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపియాలనుకున్నారు, గెలిపించిండ్రు. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒక్క అక్రమ బంధం వల్ల టెక్నికల్గా మహబూబ్ నగర్ లోక్సభ నుంచి బీజేపీ అభ్యర్థి గెలవడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ అక్రమ బంధం వల్ల వచ్చిన ఫలితంగా దీన్ని నేనే కాదు, నిష్ణాతులైనటువంటి రాజకీయ నిపుణులే కాదు, రాజకీయాలు అర్థం చేసుకోగలిగే ఏమాత్రం కొంచెం రాజకీయాలల్లో అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఫలితం బీఆర్ఎస్ బీజేపీ యొక్క అక్రమ బంధం యొక్క ఫలితంగా భావిస్తున్నారనే మాట తెలియజేస్తూ, నైతికంగా విజయం కాంగ్రెస్ పార్టీది. ఖచ్చితంగా మా బాధ్యతని, పాలమూరు ప్రజల పట్ల మాకున్నటువంటి బాధ్యతని నూటికి శాతం నెరవేరుస్తామని నేను హామీ ఇస్తూ, ఈ ప్రశ్నకి నా అంటే నా ఉద్దేశంలో ఈ ప్రశ్నకి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సమాధానం చెప్పాలి. జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నప్పుడు మీరు అది వారిని అడగండి.
ఎందుకంటే మీరు ఇంతకుముందు అన్నారు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా బీజేపీ వైపు మొగ్గు అదే బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులను ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఎందుకంటే అంటే ఈ నిర్ణయాలన్నీ కూడా పార్టీలో తీసుకునే నిర్ణయాలు కదా. నేను ఆర్గనైజేషన్ తెలిసినటువంటి వ్యక్తిని, క్షేత్రస్థాయి నుంచి ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి వ్యక్తిగా దానికి సమాధానం నాకన్నా జిల్లా పార్టీ అధ్యక్షులు చెప్తే బాగుంటుంది. సరే, అనేక కారణాలు మళ్ళీ మాట్లాడదాం రాజకీయాలన్నీ కూడా అట్లా. ఇంకా ఇంకా అంత లోతుగా విశ్లేషించలేదు.